ఆఫ్ఘనిస్తాన్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు వాళ్ళ పూర్తి స్థాయి బ్యాటింగ్ ఇన్నింగ్స్ ఆడింది. కానీ ఆస్ట్రేలియా జట్టు మాత్రం ఇన్నింగ్స్ పూర్తిగా కాకుండానే, అసలు వాళ్ళు ఇచ్చిన టార్గెట్ని ఛేదించకుండానే వర్షం కారణంగా మ్యాచ్ కాస్త రద్దయిపోయింది. దాంతో చెరొక పాయింట్ రావడం, ఆస్ట్రేలియా జట్టుకు బెనిఫిట్గా సెమీఫైనల్స్లోకి అడుగు పెట్టడం జరిగింది. అయితే దీనిపైన ట్రావిస్ హెడ్ స్పందిస్తూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. నిజానికి గ్రూప్ బిలో సెమీఫైనల్స్కి అడుగు పెట్టడం చాలా టఫ్గా అనిపించింది. నిజానికి ఎంతో గట్టి పోటీ నెలకొంది. అయినప్పటికీ కూడా మేము తిరిగి ఆ, మా యొక్క స్థానాన్ని సంపాదించుకున్నాం. అయితే మా జట్టు, మా గ్రూపులో ప్రతి ఒక్క జట్టు వాళ్ళ శక్తికి మించి ఆడిన జట్లే. కాకపోతే ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు వర్షం పడడం అనేది వాళ్ళకి ఒక డిసడ్వాంటేజ్గా మారింది. కా ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. క్రికెట్ అలాగే క్రికెట్కి సంబంధించిన విషయాన్ని పక్కన పెట్టేస్తే ఏ ఆటగాడికైనా ఏ జట్టుకైనా కూడా చివరి వరకు వచ్చి చివరాఖరిలో వర్షం కారణంగానో లేకపోతే వేరే ఇతర మన చేతుల్లో లేని కారణంగా ఒక మ్యాచ్ని కోల్పోయి ఒక సిరీస్లో సెమీఫైనల్ లాంటి ఒక ఘట్టానికి చేరుకోలేకపోతే ఆ బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. ఆస్ట్రేలియా జట్టు కూడా ఇలాంటి కొన్ని అనుభవాలని ఫేస్ చేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా ప్రతి జట్టు బాగా ఆడుతున్నప్పటికీ కూడా ఏదో ఒక పాయింట్ దగ్గర గెలిచిన జట్టుకు మంచిగా అడ్వాంటేజ్ ఉంటుంది. అది గమనించాలి. దానికి తగ్గట్టుగా మన ఆటను వచ్చే టోర్నమెంట్కి కానీ వచ్చే మ్యాచెస్కి కానీ భవిష్యత్ ప్రణాళికల కోసం సిద్ధం చేసుకోవాలి. ఆ దానికి మించి నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.